ఇప్పుడు మాన్యులు గౌరవనీయులైన మన ఎమ్మెల్యే సార్ గారు మన విద్యార్థులను ఉద్దేశించి, మనల్ని ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము మన కళాశాల తరఫున.
స్టాఫ్, మా ఆర్డీఓ గారు, మా అధికారులు, రాజకీయ నాయకులకు అందరికీ నమస్కారాలు. పిల్లలకు ఆశీస్సులు. చాలా సంతోషం ఈరోజు మీ స్కూల్ రావడం. మీ స్కూల్కి వచ్చినప్పుడు మా చిన్నప్పుడు స్కూల్ జ్ఞాపకం వస్తుంది. నేను 1963లో అద్దె జిల్లా పరిషత్ స్కూల్లో ఒక సంవత్సరం చదివాను, ఎయిత్ క్లాస్లో. మేము చదువుకున్నప్పుడు ఇప్పుడు చాలా భేదం ఉంది. అప్పుడు ఇవాళ ఫ్రీ బుక్స్ లేవు, డ్రెస్సులు లేవు, ఏం లేదు. మేము సొంతగా అంటే అన్నీ అర్జునులు కానీ గిరిజనులు కానీ ఎటువంటి బెనిఫిట్స్ లేవు. తల్లిదండ్రులు కష్టపడి పిల్లలు పంపించేవారు, అయినా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చేవారు. జిల్లా పరిషత్ స్కూల్లో చదివిన వాళ్ళు చాలామంది మంచి మంచి ఆఫీసర్ అయ్యారు. క్వాలిటీ ఇంపార్టెంట్ ఇక్కడ. అసలు ఎడ్యుకేషన్ అంటే క్వాలిటీ టీచర్ మీద ఆధారపడింది. టీచర్ మీకు దేవతలు. టీచర్లు తప్పనిసరిగా కాన్సన్ట్రేట్ చేసి పిల్లలు పైకి తీసుకోవాలి, మీ బాధ్యత అది. ఇక్కడ చాలామంది ఆర్థిక పరిస్థితి బాగాలేక కష్టపడి స్కూల్లో సీట్ వచ్చింది. మా తల్లిదండ్రులు పెద్ద ఆశ పెట్టుకున్నారు, ఆ పిల్లలు ఐఏఎస్ ఆఫీస్ కావాలి, అయితే ఐపీఎస్ కావాలి అని ఆశతో ఉంటారు. కాబట్టి వాళ్ళ కూడా ఒక వీళ్ళు చదువుతున్నప్పుడు మనసులో అనుకోవాలి, నేను ఏం కావాలి, డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, లేకపోతే పాలిటిక్స్ కావాలా అనుకుంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుస్తుంది. ఫస్ట్ ఒక మైండ్లో ఫిక్స్ చేసుకోండి, ఫ్యూచర్లో ఇంటర్మీడియట్ పోతే ఏం చదువుకోవాలి, ఇంజనీర్ కావాలా, డాక్టర్ కావాలా, రకరకాలు అనుకుంటే దాని ప్రకారం టీచర్స్ మీకు స్టాండర్డ్గా టీచింగ్ ఇచ్చి తప్పకుండా మీకు సహాయపడతారు. నాకైతే చాలా సంతోషపడుతుంది. ఇన్ని సదుపాయాలు సీట్ కోసం కానీ ఫ్రీ కానీ ఈరోజు ప్రైవేట్ స్కూల్ చదువుకుంటే కొన్ని లక్షలు అవుతున్నాయి. సిటీస్లో 6 లక్షలు 8 అవుతున్నాయి ఒక స్టెప్ ఫీజే. మళ్ళీ పిల్లలకి చదవాలంటే డ్రెస్ కలిసి దాదాపు 10 లక్షల దాకా 10th first class పిల్లలకి అవుతుంది. ఇక్కడ మీకు ఫ్రీగా ఉంది, అన్ని ఫెసిలిటీస్, మంచి మంచి హాస్టల్ ఉంది, టీచర్స్ ఉన్నారు, మంచి బిల్డింగ్ ఉంది, తర్వాత ఫ్రీ డ్రెస్ ఇస్తారు. ఎందుకంటే ఏం కాదు మీకు అంటే తల్లిదండ్రుల మీద ఆర్థిక పరిస్థితి తగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు అమ్మ దీవెన, అమ్మ తల్లి తల్లి కింద వస్తుంది. నిన్న మొన్న ఇచ్చారు, ఒకటి లేదంటే ముగ్గురు ఇచ్చారు. గవర్నమెంట్ కూడా చదువుకోవాలి, కులమతం లేకుండా అందరూ అన్ని కులాలకు ఇస్తారు కాబట్టి దాన్ని మీరు అడ్వాంటేజ్ తీసుకొని తప్పకుండా పైకి ఆశిస్తున్నా. నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. తర్వాత నిన్నే మనం యాంటీ డ్రగ్స్ డే చేసుకున్నాం. నిన్న అనుకుంటా, నిన్న ఇక్కడ చాలామంది పిల్లలు 10th pass అయిన తర్వాత 2 ఏళ్ళు కష్టపడితే మన జీవితం ధన్యమవుతుంది. 2 ఏళ్ళు జల్సా చేస్తే మాత్రం జీవితాంతం నాశనం, మన జీవితం నాశనం అవుతుంది. అంటే ఇంటర్మీడియట్ పిల్లలు, ముఖ్యంగా ఇంటర్మీడియట్ పిల్లలు చెప్తాను నేను. మీకు ఇంటర్మీడియట్ బాబు, మీకు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ చాలా ఇంపార్టెంట్ లైఫ్ ఇది. ఈ 2 ఇయర్స్ మీరు కష్టపడి చదువుకుంటే మీ భవిష్యత్తు బంగారు పడుతుంది. 2 ఇయర్స్ మాత్రం జస్ట్ చేసి గంజాయి కానీ సిగరెట్ అలవాటు మీ జీవితం నాశనం అవుతుంది. నా సిన్సియర్ అడ్వైస్, ప్లీజ్ అలవాటు పోద్దండి, మీ జీవితం నాశనం అవుతుంది. 2 ఏళ్ళు కష్టపడితే మాత్రం మీ జీవితాంతం మొత్తం ప్రస్తావన జరుగుతుంది. దయచేసి నేను రిక్వెస్ట్ చేసుకుని అందరినీ మంచిగా చదువుకొని దురలవాటు పోకుండా బాగా చదువుకొని కోరుతున్నా. అది నా రిక్వెస్ట్ ఆల్సో. ఇది చాలా ఇంపార్టెంట్. మీ టీచర్స్ కూడా నా రిక్వెస్ట్ ఏమంటే కూడా టీచర్స్కు don't allow cell phones please. Cell phones మాత్రం వ్యతిరేకండి. స్కూల్లో మాత్రం, కాలేజ్ మాత్రం don't allow cell phones. ఆ సెల్ ఫోన్స్ మంచి పనికి వస్తుంది, చెడ్డ పనికి వస్తుంది. కాబట్టి మంచి వద్దు చెడ్డ వరకు don't allow any student to carry cell phone, bad message, advice. అంటే అది చేస్తే యాక్షన్ తీసుకోండి. That is most important. అంటే చెడిపోవడం కానీ మంచిపోవడం కానీ సెల్ ఫోన్ చాలా మంచిది, చెడ్డది. పిల్లల దగ్గర చాలా మంది పిల్లలు చూస్తుంటాం మనం సెల్ ఫోన్లో ఏదో చూస్తున్నారు, it's not correct. మంచి వాడుకుంటే పర్లేదు కానీ చెడ్డ వాడుకుంటారు. కాబట్టి I'm requesting all the staff, please not to allow cell phone please. That my request. ఈరోజు యాక్షన్ తీసుకోండి. తర్వాత ఈరోజు అందరికీ డ్రెస్ ఇస్తున్నాం, అన్ని రకాల బుక్స్ కానీ, బ్యాగ్ కానీ, డ్రెస్ కానీ, తర్వాత పెన్సిల్స్ కానీ చాలా సంతోషం. మొట్టమొదటిసారి విజయభాస్కర్ గారు చైర్మన్ అయినప్పుడు 1956లో మన జిల్లాలో కేవలం జిల్లా పరిషత్ స్కూల్స్ 20 ఉండేవి. అంటే బ్రిటిష్ కాలంలో కేవలం 20 స్కూల్స్ ఉండేవి. వారు జిల్లా చైర్మన్ 1956 అయినప్పుడు తర్వాత చిన్న చిన్నగా దాదాపు 200 స్కూల్స్ ప్రారంభించారు. ఇప్పుడు స్కూల్స్ లేవు, కొన్ని జిల్లా స్కూల్స్ ఉన్నాయి. అటువంటి స్కూల్ నుండి చాలా మంది ICS officer, IAS officer కానీ, డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ ఎదిగారు. అప్పుడు ఏ ఫెసిలిటీ లేకుండా పిల్లలు చదువుకొని మంచి మంచి పోస్ట్ పంపించారు. కాబట్టి మీరు మంచి బిజినెస్ ఉంది, మంచి స్టాఫ్ ఉంది, బిల్డింగ్స్ ఉన్నాయి, డ్రెస్ ఉంది. కాబట్టి ఇది వాడుకోవాలి. కాబట్టి తప్పకుండా మీ తల్లిదండ్రుల కళ నెరవేర్చాలి. తల్లిదండ్రులు ఆశ పెట్టుకుని మిమ్మల్ని చదివించారు. ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా కానీ మీ మీద ఆశ పెట్టుకున్నారు, నా కొడుకు మంచి చదువు రావాలి, రేపు మంచి ఐఏఎస్ కావాలి, కలెక్టర్ కావాలి, పాస్ చేశారు. కాబట్టి వాళ్ళ ఆశ మీద నీరు లేకుండా తప్పకుండా నేను ఆశిస్తాను. ఎంత కూడా పెద్ద పైకి రావాలి, రాజకీయ నాయకులు కావాలి, అలాగే డాక్టర్స్ కావాలి, టీచర్స్ కావాలి, టీచర్స్ కావాలి కోరుకుంటున్నా. తప్పకుండా మీ క్యారెక్టర్ మాత్రం కాపాడే బాధ్యత మీది. అలాగే స్టాఫ్ కూడా చెప్పి నేను కోరుకుంటూ ఈ చక్కని అవకాశం ఇచ్చారు మీ అందరికీ నా తరఫున తెలుసు, పిల్లలు ఆశీర్వాదం తెలుసుకుని తెలుసుకుంటా. మీ ప్రిన్సిపాల్ గారు కరెంట్ ట్రాన్స్ఫార్మర్ కొన్నారు. అలాగే ఈ గోరుకల్ వాటర్ లైన్ ముందు పోతుంది. అదే రెండే కదా,
అవును సార్, అదే సార్.
ట్యాంక్ ఉందా?
ఉన్నాయి సార్.
దగ్గర
గ్రౌండ్ లెవెల్
అయినా
రెండు ఉన్నాయి సార్. పైన
1 lakh 1 lakh.
అవును.
తప్పకుండా ఈ రెండు తొందరగా అరేంజ్ చేస్తారు. నీళ్ళు కానీ కరెంట్ కానీ తప్పకుండా చేస్తారు. ఇవాళ చాలా ఇంపార్టెంట్. 1 వీక్ 10 డేస్లో, 1 వీక్ 10 డేస్లో రెండు కార్యక్రమం పూర్తి చేస్తారు.